సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని వీరన్నగూడెం వార్డులో అంగరంగ వైభవంగా శ్రీ కట్టమైసమ్మ తల్లి బోనాలు వార్డు పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అమ్మవారి ఆలయం వద్ద ఉదయం నుండే మహిళలు అమ్మవారికి ఓడి బియ్యం నైవేద్యం సమర్పించారు. అనంతరం అమ్మవారికి బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ పొన్నబోయిన మమతా వేణు మాట్లాడుతూ ప్రతి ఏటా అమ్మవారి బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని, పెద్ద సంఖ్యలో అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటారని తెలిపారు. అమ్మవారి కరుణా కటాక్షాలు మున్సిపల్ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. అమ్మవారి దయతో పాడి పంటలు, వర్షాలు సమృద్ధిగా కురవాలని అమ్మవారిని వేడుకుంటున్నానని అన్నారు. ఈ బోనాల ఉత్సవాల్లో బొంతపల్లి మాజీ సర్పంచ్ ఆలేటి నవీన శ్రీనివాస్ రెడ్డి, మాజీ వార్డు మెంబర్లు యాదగిరి మోహన్, గ్రామ పెద్దలు శేఖర్, వీరేష్, లక్ష్మీనారాయణ, అశోక్, నిరంజన్ దాస్, భిక్షపతి, శ్రీనివాస్, ఓంకార్, శివశంకర్, పెద్ద సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మరి నిన్న వీరన్నగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని పోచమ్మ టెంపుల్ బోనాల పండుగ చేసుకోవడం జరిగింది నిన్న. అదేవిధంగా ఈరోజు కట్టమైసమ్మ తల్లికి ఈరోజు బోనాలు చేయడం జరుగుతుంది. మరి అధిక సంఖ్యలో జనాలు వచ్చి మరి బోనాలు తిప్పుకోవడం జరుగుతుంది ఇప్పుడే. మరి ఈ వీరన్న చెరువు కట్ట మీద మరి ఇంతకుముందు గుడి లేకుండే, ఒక నాలుగు సంవత్సరాల కింద గుడి కట్టి మరి ఇక్కడ బోనాలు కానీ పూజలు కానీ మరి నిత్యం జరుపుకుంటు జరుపుకుంటున్న జనాలు. మరి ఇక్కడ వీరభద్ర స్వామి దేవస్థానం కూడా ఉంది. మరి పక్కనే అయ్యప్ప టెంపుల్, సాయిబాబా టెంపుల్ ఉంది. మరి ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా మరి ఎక్కడి నుంచో సికింద్రాబాద్ నుంచి కానీ వేరే గ్రామాల నుంచి కానీ వచ్చిన భక్తులు కూడా మరి ఇక్కడ వచ్చి ఈ కట్టమైసమ్మ తల్లికి మరి పూజలు జరుపుకుంటున్నారు. మరి వారందరికీ ఆయురారోగ్యాలతో ఉండాలని, మరి పచ్చగా చేన్లు కానీ పొలాలు కానీ వర్షాలు కానీ మంచిగా పడి ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను.